ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్లో లవ్ ఉంటుందా అండి?
మన ఇల్లీగల్ అఫైర్స్ అనే దాంట్లో రొమాంటిక్ లవ్ అనేది ఒకటి ఉంటుంది. లవ్లో ఎన్ని వెరైటీసో మనం ఇప్పుడు చూడొచ్చు. అసలు ఎందుకు ఈ ఎఫ్ఐఆర్ పెట్టుకోవడానికి రీజన్ అన్నప్పుడు, కొంతమందిని చూడంగానే వీళ్ళకి ఎక్కడో ఒక ఊహా సుందరో ఊహా గ్రీకు వీరుడో ఉంటాడు మైండ్లో. Not only physical appearance, క్వాలిటీయా, ఆ బబ్లీనెస్సా, the daring alpha మెల్సా, రాధికా జాతి స్త్రీలా, ఏదో ఒకటి వెలితి ఇద్దరి జీవితాలలో ఉండటము, ఏదో ఒకటి ఉండి ఇంకొకళ్ళకి body body connection vibes create అయితే ఒకళ్ళని చూడంగానే. Sir, this romantic love is totally ఆ ఇండివిజువల్స్ ఇద్దరికి ఎలా అంటే మోస్ట్లీ మోహమ, అట్రాక్షన్, అంటే లైక్ ఎప్పుడెప్పుడు తహతహ డిజైర్ ఉంటుంది కదా, లైక్ ఫిజికల్ నీడ్ కోసం ఎక్కువగా ఆ లవ్ ఎక్కువ ఉండటం జరుగుతుంది.
మోహం.
This mostly కొంచెం ఈ నేను ఏజ్ గ్రూప్ కూడా చెప్పలేకపోతున్నాను లేండి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు every age group is romantic, so I can't consider as like a youngsters అని కూడా నేను చెప్పలేను.
ప్లాటోనిక్ love,
బట్ రొమాంటిక్ లవ్ అనేది అయితే ఉండటం జరుగుతుంది. When you go for affair, the first constraint, because the bad, నేను అస్సలు జెండర్ డిస్క్రిమినేషన్ ఉండదు నా దగ్గర రియల్లీ, బట్ స్టిల్ నేను చెప్తున్నాను, జనరల్గా అబ్బాయి ఫస్ట్ కోరుకునేది ఫిజికల్, అమ్మాయి కోరుకునేది ప్రేమ. సో ఈ ప్రేమ కావాలి అంటే ఈమె కూడా ఫస్ట్ ఫిజికల్ అవ్వాల్సి వస్తుంది. సో కాబట్టి ఇందులో romantic love mostly that vibes is between the physical needs. ఫిజికల్గా వాళ్ళకి ఎప్పుడెప్పుడు కలవాలా అని ఆ తహతహ. సో అంటే ఇట్లా కూర్చొని లైక్ వాళ్ళకి అందరు ఉన్నారని కూడా చూడకుండా చేతులు పట్టుకుంటూ ఉంటారు. Even that is an office, ఇద్దరు మ్యారీడ్ అయినాక ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా కూడా they can't resist their feelings. That is, మరి మీరు లవ్ అంటారా దాన్ని, కామం అంటారా, లేకపోతే మోహం అంటారా, అది మీ నాలెడ్జ్.
వ్యామోహం అంటారా?
వ్యామోహం అంటారా, అది వేరు. బట్ that అది ఉంటుంది, lust, love, that is called love అని వాళ్ళు అనుకుంటుంటారు. నువ్వంటే నాకు ఇష్టం, అందుకే నిన్ను పట్టుకోలేకుండా ఉండలేను, నేను ఎప్పుడెప్పుడు కలవాలి. They consider that as a romantic love. రెండో వర్గం ఏంటంటే కంపానియన్ లవ్ అంటాం. కంపానియన్ లవ్ అని అంటే ఏంటంటే బేసికల్గా వీళ్ళకి ఒక అంటే ఇప్పుడు they want one company, emotions share చేసుకోవడానికి కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఒక ఫీలింగ్స్ ఏదన్నా, ఈ ఫిజికల్ ఫీలింగ్స్ ఏదైనా ఉంటే అది షేర్ చేసుకొని కానివ్వండి, లేకపోతే సపోర్ట్గా నిలబడతారు. అంటే నేను నీకు ఒక కంపెనీ, అంటే మంచి కంపెనీగా ఒక వీళ్ళతో ఉంటే ఆహ్లాదకరంగా ఉంటుందిరా, అబ్బా ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు.
Friendship with benefits.
Friendship with benefits, ఇది ఇప్పుడు ట్రెండింగ్ లాంగ్వేజ్, ఇది ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్. సో దీన్ని ఏమంటారు అని అంటే companion love, because they both loves each other company in all means, physical, Emotional, monetary. So ఈ support they will take from each other. Maybe one need one thing, ఒకళ్ళకి ఒకటి అవసరం ఉండొచ్చు, ఇంకొకళ్ళకి ఇంకొకటి అవసరం వస్తుంది. As you said, friendship with benefits. So దీంట్లో ఆటోమేటిక్గా ఈ షేరింగ్, కేరింగ్ వచ్చినప్పుడు లవ్ అనేది వస్తుంది. That is called companion love. So ఇప్పుడు ఒక డబ్బా తీసుకెళ్ళి మనం రోజు బాక్స్ షేర్ చేసుకొని తింటే ప్రేమ వస్తుందా లేదా? అంత చిన్న డబ్బా తీసుకుపోయి స్కూల్లో షేర్ చేసుకొని ఫుడ్ తింటేనే ఫ్రెండ్స్ మధ్యలో వచ్చినప్పుడు, when you share this kind of all three kinds of thing, ఖచ్చితంగా ఒక కైండ్ ఆఫ్ లవ్ అనేది అయితే ఇష్టం అనేది, మనము ఇష్టము అనేది పెరగటం జరుగుతుంది. దాన్ని ప్రేమ అని చాలా డీప్ వర్డ్ నేను చెప్పను, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇష్టము, దాన్నే ప్రేమ అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు చేసుకుంటున్నారు కదా పనులు.